హలో అండి, అందరికీ నమస్కారం. రాధ కు పెళ్లి జరిగిన మూడవ రోజు తొలిరేయి ఏర్పాట్లు చేశారు. గోపి రాధ అందం చూసి కావాలని పట్టుబట్టి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయం రాధకు తెలియదు. తన పెద్దలు కుదిర్చిన పెళ్లి అనుకుంటుంది. తొలిరేయి పాల గ్లాస్తో గదిలోకి వచ్చిన రాధతో, రాధ నిన్ను తొలి చూపుల్లోనే నేను ప్రేమించాను అనేసరికి రాధ గోపి వైపు మీరు నన్నెప్పుడు చూశారు అన్నట్టుగా చూస్తుంది. నీ చూపుల్లో భావం నాకు అర్థమైంది రాధా. నువ్వు నీ ఫ్రెండ్స్తో పాటు కాలేజీకి సైకిల్ మీద వెళుతూ వాళ్ళతో పోటీపడి సైకిల్ తొక్కినప్పుడు నిన్ను చూశాను. నీ చురుకుదనం, పోటీపడి గెలవాలనే నీ పట్టుదల చూసి చాలా ముచ్చటపడ్డాను. అప్పుడే నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. అందుకే మా అమ్మ నాన్నలను ఒప్పించి నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను అంటాడు. ఆ మాటకు రాధ అయితే నేను చాలా అదృష్టవంతురాలిని, మీలా ప్రేమించే భర్త నాకు దొరికాడు అంటూ సంతోషంగా ఆ రేయి వాళ్ళు ఇద్దరు ఒకటవుతారు. రాధకి అదృష్టమో దురదృష్టమో తెల్లవారితే గానీ తెలియలేదు. ఇంకా ఉదయం భానుడు ఉదయించే వేళ కూడా కాలేదు. కానీ రాధ జీవితంలో ఆనందం ముగిసిపోయింది. గోపిలో అనుమానం మొదలైంది. రాధలో కంగారు మొదలైంది. రాధ కన్యత్వం తాలూకు గుర్తులు కానరాలేదు. గోపి నువ్వు పెళ్లికి ముందే తప్పు చేసి ఏమీ ఎరగనట్టుగా నాతో పెళ్లికి సిద్ధపడ్డావా? నువ్వు ఇంత నీచమైన దానివి అనుకోలేదు. నీ అందం చూసి పెళ్లి చేసుకున్నందుకు నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి అంటూ అరవడం మొదలుపెట్టాడు. రాధ గోపి కాళ్ళు పట్టుకొని ఏ తప్పు చేయలేదు, దేవుడు సాక్షిగా అన్నా కూడా నమ్మలేదు. గోపి ఇప్పుడు ఈ విషయం అమ్మా నాన్నలకు చెప్తే నన్నే చీ అంటారు అనుకొని రాధతో మాట్లాడడం మానేశాడు. తప్పు చేయలేని రాధకు తను తప్పు చేయలేదు అని నిరూపించుకోవడానికి ఏ సాక్ష్యాలు లేవు. అమ్మా నాన్నలకు మాత్రం ఈ విషయం ఏమని చెప్పను అనుకుంటూ తనలో తానే బాధను దిగమింగుకుంటుంది. వాళ్ళు అందరి దృష్టిలో మాత్రమే భార్యాభర్తలు, గదిలో బద్ధ శత్రువులా ఉంటారు. గోపి ఆ ఊరిలో తెలిసిన వాళ్ళను అందరినీ రాధ గురించి, తన ప్రవర్తన గురించి అడుగుతూనే ఉన్నాడు. అందరూ కూడా రాధను పెళ్లి చేసుకోవడం నీ అదృష్టమని చెప్పారు. ఒక్కరు కూడా తన గురించి తప్పుగా చెప్పలేదు. పెళ్ళై ఆరు నెలలు గడిచిపోయింది. గోపి అంతకంతకు షాడిస్టులా తయారయ్యి రాధను టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు. రాధ పెళ్ళైన నెల పదిహేను రోజులకు తను తల్లి కాబోతున్న విషయం తెలుసుకుంది. ఈ విషయం తన భర్తకు చెప్తే ఎక్కడ తన కడుపులో బిడ్డకు తండ్రి తను కాదని అబార్షన్ చేయిస్తాడని భయపడి నిజం దాసేసింది. కనీసం తల్లిదండ్రులకు కూడా ఆ విషయం చెప్పలేదు. తల్లి కాబోతున్న సంతోషం ఎలా ఉన్నా తనలో రోజు రోజుకి భయం పెరిగిపోతుంది. తాను దాచినంత మాత్రాన నిజం దాగుతుందా? రాధలో వస్తున్న మార్పులు, తన లక్షణాలు చూసి రాధ వాళ్ళ అమ్మ అనుమానం వచ్చింది. రాధా, నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా?
నీ ప్రవర్తన చూస్తుంటే నువ్వు తల్లి కాబోతున్నావు అనిపిస్తుంది. మరి నీకు ఏమి అనిపించడం లేదా? లేక నా దగ్గర నిజం దాస్తున్నావా అని అడిగేసరికి అటువంటిదేమీ లేదమ్మా అంటుంది రాధ. అనుమానం వచ్చిన రాధ వాళ్ళమ్మ డాక్టర్ గారి దగ్గరికి రాధను తీసుకెళ్లేసరికి చెకప్ చేసిన డాక్టర్ రాధ తల్లి కాబోతుందని చెప్తాడు. ఆ మాట విన్న రాధ వాళ్ళమ్మ చాలా సంతోషించి, చదువుకున్న దానివి, నీకు ఆ మాత్రం తెలియలేదా? నీలో మార్పులు చూసి నాకే అనుమానం వచ్చింది, డాక్టర్ దగ్గరికి తీసుకువచ్చాను అంటూ ఈ శుభవార్త మీ అత్తయ్య వాళ్ళకి చెప్పాలి అంటూ వెంటనే అల్లుడు గోపికి ఫోన్ చేస్తుంది. అది విన్న గోపిలో కోపం కట్టలు తెచ్చుకుంటుంది. కానీ ఇక అత్తగారిని ఏమీ అనలేక ఫోన్ పెట్టేస్తాడు. ఆ రాత్రి రాధ దగ్గరికి వచ్చి రాధతో గొడవ పడతాడు. నువ్వు వెంటనే అబార్షన్ చేయించుకో, ఎట్టి పరిస్థితిలోనూ ఆ కడుపు ఉండడానికి వీలు లేదు. ఆ కడుపులో ఉన్న బిడ్డకు నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను నీతో ఉన్నది ఒక్కరోజే, అయితే నీకు ఆ కడుపు ఎలా వచ్చింది అంటే నేను నీతో ఉండడం లేదని నువ్వు వేరే వాడితో తిరుగుతున్నావన్నమాట. పెళ్ళికి ముందు వాడితోనే తిరుగుతున్నావా, లేదంటే మళ్ళీ వేరే వాడిని చూసుకున్నావా అంటాడు.
ఆ మాటలు విన్న రాధ, అలా మాట్లాడకండి, నేను ఏ తప్పు చేయలేదని మీకు ఎలా చెప్పను? మీరు ఇలా మాట్లాడతారనే నేను తల్లి కాబోతున్నానన్న శుభవార్త కూడా నేను ఎవ్వరికి చెప్పలేదు అని ఏడుస్తుంది. ఏడుస్తూ నేను అబార్షన్ చేయించుకోను, ఈ కడుపులో ఉన్నది మీ బిడ్డనే అని గోపి మీద తిరగబడేసరికి గోపి రాధను పట్టుకొని కొట్టి ఆ రాత్రి వేళ కోపంగా.
వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతాడు. వెళ్తూ వెళ్తూ దారిలో బ్రాండీ షాప్ కనబడడంతో ఫుల్ తాగేసి ఆగి ఉన్న ట్రాక్టర్ని గుద్దేస్తాడు. ఈ లోపుగా డాక్టర్ కార్తీక్ హాస్పిటల్లో తన వర్క్ పూర్తి చేసి ఇంటికి వెళ్తూ ఎవరో పడి ఉండడం చూసి, అయ్యో తలకు బలంగా గాయం తగిలింది, ఇతన్ని చూస్తే మద్యమత్తులో ఉన్నాడు అనుకొని వెంటనే డ్రైవర్ సహాయంతో తన కారులో ఎక్కించుకొని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లి తలకి కట్టుకడతాడు. ఆ తాగిన మైకంలో ఉన్న గోపి తనను పట్టుకున్నది రాధ అనుకొని, నువ్వు నన్ను అస్సలు ముట్టుకోవద్దు, నీకు నాకు ఏ సంబంధం లేదు, నీ కడుపులో బిడ్డ బతకడానికి వీల్లేదు, నువ్వు నన్ను కాదని వేరే వాడితో తిరుగుతున్నావు, పెళ్ళికి ముందే నువ్వు ఇటువంటి దానివని నాకు తెలిస్తే నేను నిన్ను పెళ్లి చేసుకోకపోదును. నువ్వు కన్నెపిల్లవు కాదని మొదటి రోజు రాత్రే నాకు తెలిసింది. ఈ విషయము ఎవరికీ చెప్పుకోలేక నాలో నేనే ఆరు నెలల నుండి కుమిలిపోతున్నాను అనేసరికి ఈ విషయాలన్నీ విన్న కార్తీక్ అసలు విషయం అర్థం చేసుకున్నాడు. ఎలాగైనా సరే తనకు అసలు విషయం అర్థమయ్యేలా చెప్పాలి. తన భార్య మీద తనకేదో అనుమానం ఉంది. మొదటి రాత్రి తెలిసిందంటే తను కన్య కాదని అనుమానం పడుతున్నాడు. పైగా
అబార్షన్ చేయించుకోమంటున్నాడు. అది మహాపాపం అనుకొని ఉదయాన్నే ఇతనికి పూర్తి విషయం అర్థమయ్యేలా చెప్పాలని అక్కడే ఉండిపోతాడు. గోపికి మెలకువ వచ్చేసరికి డాక్టర్ కార్తిక్, అతని భార్య డాక్టర్ ప్రశాంతి గోపిక దగ్గర ఉంటారు. మద్యం మత్తు వదిలిన గోపి మీరు ఎవరు, నేను ఇక్కడ ఉన్నానేంటి అనేసరికి జరిగిన విషయం మొత్తం కార్తిక్ గోపితో చెప్తాడు. గోపి అప్పటి వరకు తన మనసులో దాచుకున్న నిజం ఎవరికి చెప్పాలో తెలియక కార్తిక్ అడిగేసరికి ఆ రోజు జరిగిన విషయం మొత్తం చెప్తాడు. అది విన్న కార్తిక్, గోపి నువ్వు నీ భార్యను చాలా అపార్థం చేసుకున్నావు అనేసరికి, ఏంటి డాక్టర్ మీరు మాట్లాడేది, ఒక డాక్టర్ అయి ఉండి కూడా ఇలా మాట్లాడుతున్నారు అనేసరికి అప్పుడు డాక్టర్ ప్రశాంతి గోపితో ఇలా అంటుంది, గోపి నీ భార్య మంచిది కాకపోతే ఊర్లో ఒక్కరైనా తన గురించి నీకు చెడుగా చెప్పేవారు కదా, ఊర్లో వారందరూ తన గురించి మంచిగానే చెప్పారు అన్నావు, పెళ్ళికి ముందు కూడా అన్ని విషయాలు కనుక్కునే తనని పెళ్లి చేసుకున్నావు అన్నావు, కానీ ఇప్పుడు ఎందుకు అనుమానిస్తున్నావు, ఆ ఒక్క దాని మీద ఆడదాని జీవితం ఆధారపడి ఉందా అని అడుగుతుంది. అదేంటి మేడం అలా అంటున్నారు, ఒక ఆడపిల్ల కన్య కాదన్న విషయం దానివల్లే కదా తెలిసేది అనేసరికి, అది అందరి విషయంలో జరగదు, నీ భార్య తన స్నేహితులతో పాటు పోటీపడి సైకిల్ తొక్కుతుంటే తనను చూసి పెళ్లి చేసుకున్నానని నువ్వే చెప్పావు. కొంతమందికి కొన్ని కారణాల వల్ల కన్యత్వపు జాడలు కనిపించవు, కానీ నీ భార్యలో ఆ లక్షణాలు కనిపించకపోవడానికి కారణం తను సైకిల్ తొక్కడమే. ఎక్కువగా సైకిల్ తొక్కే వారికి, కొన్ని గేమ్స్ ఆడేవారికి ఇలా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాని వలనే తనలో ఆ కన్యత్వపు లక్షణాలు కనిపించలేదు. నువ్వు నీ భార్యను అనుమానించి లేనిపోని అపోహలతో తనని దూరం చేసుకోకు. నీకు అంతగా అనుమానమైతే నీ బిడ్డ పుట్టాక టెస్ట్ చేయించుకోమని చెప్తుంది. అది విన్న గోపి, నేను చదువుకొని కూడా ఇంత మూర్ఖంగా ఎలాగ ఆలోచించాను, ఇప్పుడు కూడా నేను తనని తప్పు పట్టాను. నేను ఇలా ఆలోచించడం వల్లే మాకు బిడ్డ పుడుతున్నాడు అని తెలిసి కూడా తన తల్లి కాబోతున్నది అన్న శుభవార్తను కూడా చెప్పకుండా దాచేసుకుంది. పాపం రాధ ఏమి బాధపడుతుందో ఏంటో అంటూ తిరిగి రాధ దగ్గరికి వెళ్తాడు గోపి. అప్పటికే రాధ వాళ్ళమ్మ, రాత్రి అల్లుడు గారు ఎందుకు వెళ్ళిపోయారు, మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా అంటూ నిలదీస్తుంది రాధను. అక్కడికి చేరుకున్న గోపి, గొడవేమి లేదత్తయ్య, అర్జెంటు పని ఉండడంతో వెళ్ళిపోయాను అని చెప్తాడు. ఇంతలో రాధ వాళ్ళమ్మ గోపికైన గాయం చూసి, ఏమైంది అల్లుడు గారు, తలకి గాయమేంటి? ఏమీ లేదు, రాత్రి వెళ్తుంటే ఏదో అడ్డం వచ్చి పడిపోయాను అత్తయ్య. సరే రాధ, అల్లుడు గారిని లోపలికి తీసుకెళ్ళు, తనకు నీరసంగా ఉండి ఉంటుంది అనేసరికి రాధ ఏమి మాట్లాడలేక లోపలికి రండి అంటూ లోపలికి వెళ్తుంది.
గోపి గదిలోకి వెళ్ళాక రాధ చేతులు పట్టుకొని నన్ను క్షమించు రాధా, ఆరు నెలలుగా నీకు నరకం చూపించాను అంటూ ఏడుస్తాడు. అది చూసిన రాధకు ఏం అర్థం కాదు. రాత్రి అలా ప్రవర్తించి అబార్షన్ చేయించుకోమని చెప్పి వెళ్ళిపోయిన గోపి ఇప్పుడు ఇలా మాట్లాడడంతో ఏం జరిగింది అంటుంది. ఏమీ లేదు రాధా, నా మూర్ఖత్వంతో ఇన్ని రోజులు నీకు ఏ సంతోషము లేకుండా చేశాను. చివరికి నువ్వు తల్లి కాబోతున్నావని సంతోషం కూడా నీకు లేకుండా చేసి బాధను మిగిల్చాను. ఇన్ని రోజులు నిన్ను అనుమానించాను. నువ్వెంత మంచిదానివో తెలిసి కూడా నిన్ను బాధ పెట్టాను. నన్ను క్షమించు రాధా. రాధ ఇన్ని రోజుల నుంచి నా భర్త నేను కన్యను కాదని అనుమానించాడు. ఇంత సడన్గా ఈ మార్పు ఎలా వచ్చింది అనుకుంటుంది. ఏం జరిగింది ఇన్ని రోజుల నుంచి అనుమానించిన మీరు ఇప్పటికి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు అని ఆలోచిస్తుంటే నన్ను క్షమించు రాధా అని రాత్రి జరిగిన విషయం, డాక్టర్ చెప్పిన విషయం రాధకు చెప్తాడు గోపి. అది విన్న రాధ చాలా సంతోషపడి ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నందుకు, మీరు అనుమానించారనే కాదు, నా మీద నాకే సందేహం పుట్టింది. ఏంటి ఇలా జరిగింది, అసలు ఎందుకు నాలో ఆ లక్షణాలు కనిపించలేదని ఇప్పటి వరకు నాలో నేనే మదన పడుతున్నాను. కానీ నా ఆత్మసాక్షికి తెలుసు నేను ఏ తప్పు చేయలేదని. అందుకే ఈ విషయం ఎవరికి చెప్పకుండా నాలో దాచుకొని నాకు నేనే ధైర్యం చెప్పుకున్నాను. ఇప్పటికైనా మీరు నిజం తెలుసుకున్నారు, అది చాలండి నాకు. అప్పటి నుంచి రాధా గోపి ఎంతో అన్యోన్యంగా జీవితం కొనసాగిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.